కేసీఆర్ ఏమంటుండు? నీళ్లు యమకాలు నిధుల కోసం తెలంగాణ తెచ్చుకుందామని అంటుండు. కాదు, తప్పు. సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలు పెడితే, దొరల గడిల పాలన నుంచి మొదలు పెడితే, ఆంధ్ర నాయకుల అరాచకాల నుంచి మొదలు పెడితే తెలంగాణ ప్రజలు కోరుకుంది ఆత్మాభిమానం కోసం, స్వాతంత్రం కోసం. ఇవాళ కావాల్సింది తెలంగాణ ప్రజలకి స్వయం పాలన. దీన్ని నువ్విచ్చే దళిత బంధు, రైతు బంధు, పెన్షన్లు కాదు. తెలంగాణ ప్రజలు ఈ రోజు కూడా తెలంగాణ వచ్చినాక కూడా అయ్యా నా పెన్షన్ ఏది, అయ్యా నా రైతు బంధు ఏది, అయ్యా నా భూమి పట్టాలు కనబడతలేవు అని అడుక్కునే పరిస్థితికి వచ్చింది. బిడ్డ కేసీఆర్ గుర్తుపెట్టుకో, బండల బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతారా నైజాము సర్కారోనా అని అంత తెలంగాణ సమాజం తిరగబడితే ఈ దొరల గది బట్టలు కొట్టి నీ గుండెల్లో గుణపం తిప్పుతారు. అది తెలంగాణ సమాజానికి ఉన్న చైతన్యం. నువ్వు ఇలా మద్యం సీసాలలో, కళ్ళు కాంపౌండ్లలో తెలంగాణ సమాజ పౌరుషాన్ని, చైతన్యాన్ని దాపెడదాం అనుకుంటున్నావు కావచ్చు. ఏ రోజైనా కానీ తెలంగాణ బిడ్డ పులి బిడ్డ, నువ్వంటున్నట్టే తెలంగాణ బిడ్డ పులి బిడ్డ, అది తిరగబడ్డ రోజు ప్రపంచం మొత్తం కళ్ళు తెరిచి నోరు తెరిచి చూస్తుంది. అది తెలంగాణ సమాజానికి ఉన్న చైతన్యం. తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగం చేసి, ప్రాణాన్ని తెగించి దీక్ష చేసి తెలంగాణ కోసం కొట్లాడిన మన వెంకన్న ఉన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ని ప్రశ్నిస్తామంటే భయపడుతున్న రోజులలో కేటీఆర్ నిన్ను నీ అయ్యని బట్టలు కొడతా అని సవాల్ చేస్తా ఇవాళ రేవంత్ అంటున్నాడు. ఇద్దరున్నారు కాంగ్రెస్ పార్టీకి చాలు. పదమూడు మంది కాదు, నూట ముప్పై మంది సన్యాసులను కొనుక్కో, గాడిదలను కొన్నట్టు కొనుక్కో, బజార్ల గాడిదలను కొన్నట్టు. కానీ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు గల్లగా వేసుకొని చెప్తారు, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అనే, తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని. తెలంగాణ సమాజానికి ఈ భూమి, ఆకాశం, నీరు, నిప్పు ఉన్నంత కాలం వరకు కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కోసం కొట్లాడుతుంది, తెలంగాణ కోసం నిల్చుంటది. జై తెలంగాణ, జై తెలంగాణ. సోనియా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ అన్న.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.